హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కాదు, ఆ ఆఖరి పోరాటం తెలుసు, మీదేమో ఆగని పోరాటం.
ఆగుతుంది.
ఎప్పటికి?
యాక్చువల్గా రాజ్ తరుణ్కి ఒక అమాయకుడు, అతని మీద పెట్టినవి తప్పుడు కేసులు అని ప్రూవ్ చేయడానికి నేను వచ్చాను, అయ్యింది.
హ్మ్.
Beyond doubt I think I prove the point. Raj తరుణ్కి కావాల్సిన లీగల్గా కావాల్సిన సాక్ష్యాలు అన్నీ కూడా నేను అతనికి సమకూర్చాను. He can file a case on I mean quash చేసుకోవచ్చు ఎఫ్ఐఆర్ what ever. So నాకు తెలిసి ఇది బియాండ్ పాయింట్ ప్రూవ్ చేసేసాం. ఆవిడ పదమూడేళ్ల రిలేషను ఎన్ని చెప్పినా కూడా పదమూడేళ్ళు కావచ్చు, ఇరవై ఏళ్ళు కావచ్చు, బట్ ఎప్పుడైతే నువ్వు వేరే వాళ్ళతో మూవ్ అయిపోయావు మళ్ళీ వెనక్కి వచ్చి నాకు వీడు కావాలి అని చెప్పి అడిగే ఇది లేదు.
హ్మ్.
ఆవిడ చాలా క్లియర్గా నిన్న కూడా ఒక ఇంటర్వ్యూలో రెండున్నరేళ్ళ నుంచి మాకు సంబంధం లేదని చెప్పేసింది.
హ్మ్. మొన్నటి వరకు మూడు నెలలు అని చెప్పారు, ఇప్పుడు మళ్ళీ రెండున్నర సంవత్సరాలు అని చెప్తున్నారు.
రోజుకు ఒక మాట చెప్తుంటారు.
హ్మ్.
సో బేసికలీ ఆవిడ స్టేట్మెంటే మనం వాడుకోవచ్చు. అది కాకపోయినా మనం మనకి క్లియర్ కట్గా ఒక ఎఫ్ఐఆర్ చూపించాము. ఆవిడ ఎఫ్ఐఆర్ అంటే ఎఫ్ఐఆర్ ఎవడో పెట్టిన ఎఫ్ఐఆర్ కాదు, ఆవిడ రా ఆవిడ సంతకం పెట్టినా ఆవిడ ఒప్పుకున్న విషయం ఏంటి క్లియర్ కట్గా నేను మస్తాన్ సాయితో మూవ్ అయిపోయినా అతను పెళ్లి చేసుకోమని అడిగితే అని చెప్పింది.
హ్మ్.
సో అది అది కాదన్నారు. తర్వాత ఇంకొకటి ఇంకొకటి తీసుకొచ్చాము. ఫైనల్గా నా గుండెకాయ నీ గుండెకాయ కాలు అంతా విన్న తర్వాత కూడా ఇంకా అంతకు మించి ఏం సాక్ష్యం కావాలి? లిటరల్లీ ఇంకేదన్నా వీడియో సాక్ష్యం పట్టరావాలా?
హ్మ్.
అవసరం లేదు కదా, అంత దూరం కూడా వెళ్ళాల్సిన పని లేదు. జనాలందరికీ అర్థమైపోయింది క్లియర్ కట్గా. ఇంక ఏదో చింత చచ్చిన పులుపు చావదని ఏదో కొంత అలా ఏదో చెప్పుకుంటున్నారు తప్ప, బట్ బియాండ్ ఎనీ డౌట్ మనం రాజ్ తరుణ్ కేసు సెటిల్ చేసేసాం.
Raj Tarun care Raj Tarun case settle చేశానని మీరు చెప్తున్నారు.
ఇక
కాకపోతే ఏంటంటే తవ్వే కొద్దీ ఏవో ఒకటి బయట పడుతూనే ఉన్నాయి. అసలు ఈ కేసు గురించి ఇంత ఇష్యూ అవుతుందని మనం ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాక్ మన ఇద్దరం ఇలానే కూర్చొని ఇంటర్వ్యూ చేశాము. సో ఆ ఇంటర్వ్యూ తర్వాత నేను మిమ్మల్ని మళ్ళీ కలిసే అవకాశం ఆల్మోస్ట్ ఇంత మళ్ళీ మనం కలుస్తాము అని చెప్పేసి అనుకోలేదు.
ట్వంటీ ఫైవ్ డేస్ ఏందమ్మా ఇప్పుడే? ఓ my God,
ఎందుకంటే అయిపోయిందిలే ఇంక ఈ ఇష్యూ గురించి, ఇది అప్పుడు బర్నింగ్ టాపిక్ అని చెప్పేసి నేను వదిలేసా. కానీ ఎప్పుడు మొబైల్ ఓపెన్ చేసినా కానీ ఇదే ట్రెండింగ్ టాపిక్లో ఉంటుంది, మీరే కనబడుతున్నారు, ఆవిడ కనబడుతుంది. అండ్ మొన్న I'm very sorry about that, మీ మీద అటాక్ జరిగింది అని చెప్పి తెలిసింది because of her అని చెప్పేసి. అది నిజమేనా?
నిజమే, డౌటా? ఆవిడే ఎదురుగా వచ్చి చెప్పులు ఇసిరేసి నేను మెట్లు దిగుతుంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకి స్టూడియోలో ఇప్పుడు మీతో ఇంటర్వ్యూ చేసి అలా బయటకు వెళ్తున్నాను, అక్కడ కాపు కాసుకొని ఉంటే ఏం చేస్తాం మనం?
హ్మ్. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఆవిడ మీ గురించి వెయిట్ చేస్తున్నారా బయట?
మా ఫ్యాన్ ఫాలోయింగ్ అలా ఉంది మరి.
అసలు మీరంటే చాలా అభిమానం అనుకుంటా ఆవిడకి.
ఆవిడతో పాటు ఇంకో ముగ్గురు ఫ్యాన్స్ వచ్చారు,
హ్మ్.
బాగా గట్టిగా కౌగిలించుకున్నారు. ఆ దెబ్బతోటి ఆ ధృతరాష్ట్రుడి కౌగిలి అంటారు చూడండి, ఆ టైప్లో ఇక్కడ కాస్త క్రాక్.
ఫ్రాక్చర్స్. హ్మ్. ధృతరాష్ట్రుడి కౌగిలి.
I mean
కాదు, అంటే మిమ్మల్ని ఏ ఛానల్ అయితే పిలిచి ఇంటర్వ్యూ గురించి మాట్లాడారో, ఇంటర్వ్యూ ఫిక్స్ చేశారో, మీకు ప్రొటెక్షన్ ఇవ్వలేదా ఆ టైంలో?
చాలా మంచి ప్రశ్న అమ్మా. కాకపోతే పాపం వాళ్ళని కూడా తప్పు పట్టడానికి లేదు, అది లేట్ నైట్ అయ్యేటప్పటికి అంత స్టాఫ్ ఉండకపోవచ్చు వాళ్ళకి.
హ్మ్.
జనరల్గా మార్నింగ్ పూట అయితే అందరు స్టాఫ్ యాక్టివ్గా ఉంటారు. లేట్ నైట్ అవ్వడం వల్ల ఇంకోటి ఏంటంటే అక్కడ జరిగే గొడవ కూడా వాళ్ళకి కనపడడానికి కొంచెం టైం అంతా చీకట్లో ఉండింది.
హ్మ్.
కరెక్ట్గా చీకట్లో కాపు కాసి కొడతారంటారు చూడండి ఆ టైప్లో.
హ్మ్.
సో వాళ్ళు రియలైజ్ అయ్యి వచ్చేటప్పటికే నాకు సన్మానం జరిగింది కొంత.
హ్మ్.
గట్టి కౌగిలించుకున్నారు ప్రేమతోటి. నేను తట్టుకోలేకపోయాను.
అది లైవ్ కావడం వల్ల వాళ్ళు ఆ టైం వరకు అంటే మీరక్కడున్నారని వాళ్ళకి తెలిసిందా ఏంటి?
అయి ఉండొచ్చు, అదే అయి ఉండొచ్చు మోస్ట్లీ.
కానీ మీరు చాలా ప్లేసెస్‌లో లైవ్ ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు. బట్ వాళ్ళు పర్టిక్యులర్‌గా అదే ప్లేస్‌కి రావడానికి రీజన్ ఏంటి?
మరి లైవ్ రెండు రకాలు ఉంటాయి. ఆల్రెడీ ఈ మధ్యకాలంలో మనం ఏంటంటే రికార్డ్ చేసుకుని అది లైవ్ పెడుతుంటారు, బట్ ఇది డైరెక్ట్ లైవ్.
అవును. హ్మ్.
సో మరి ఏదో రకంగా ఆవిడకి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, ఆ లైవ్ చూసి అక్కడ ఉన్నాను అనుకుందా, లేకపోతే ఎవరన్నా ఫోన్ చేసి చెప్పినా, but whatever she came there. ఇట్లాగే మనం ఇట్లా ఇంటర్వ్యూ చేస్తుంటే అక్కడ దప్ప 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 కూడా రారా రారా బయటికి చంపేస్తాను నరికేస్తా.
ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడే.
మీరు అవి వినొచ్చు ఎంత నీచమైన బూతులు మాట్లాడుతుందో, అందరినీ తిట్టడం ఇవన్నీ కూడా చేసింది.
హ్మ్.
సరే మొత్తానికి కాసేపు అరిచి అరిచి వెళ్ళిపోయింది అనుకుంటే ఆడ మెట్ల దగ్గర కాపు కాసుకున్నాను.
హ్మ్.
వెళ్ళినప్పుడు ఇంకా
మరీ ఫ్రాక్చర్‌లయ్యే వరకు కొడతారా అండి?
ఫ్రాక్చర్ ఏం కాలేదమ్మా. ఫ్రాక్చర్ అంటే ఇది మీరు చెయ్యి అనుకున్నారు, ఇది చెయ్యి వల్ల కాదు, ఇక్కడ ఈ బోన్ ఉంటుంది కదా, కాలర్ బోన్ దగ్గర.
హ్మ్. అదే collar bone. Collar bone injury జరిగిందని చెప్పేసి అన్నారు కదా మొన్న. మీరు హాస్పిటల్‌లో ఉన్నప్పుడు నేనసలు షాక్ యాక్చువల్‌గా మూడు రోజుల క్రితం నేను ఏదో నేను కొంచెం లీవ్‌లో ఉన్నాను. ఏదో ప్రాబ్లమ్ ఉండి. సో, ఏదో మొబైల్‌లో ఏదో స్క్రోల్ చేస్తుంటే ఆటోమేటిక్‌గా శేఖర్ బాషా మీద అటాక్ అని చెప్పి కనబడితే నేను వెంటనే మీకు అప్పటికప్పుడే మెసేజ్ చేశా.
అవును చేశారు చేశారు అవును
ఏమైందని చెప్పి. వెంటనే మీరు రెస్పాండ్ అయ్యి జరిగిందంతా చెప్పేసరికి అసలు నాకు మబ్బులు విడిపోయినాయి అంటారు కదా! అలా జరిగిందనమాట. అసలు మీ మీద అటాక్ జరగడం ఏంటి? ఇంత ఫైట్ చేస్తున్నారు కదా! ఈ టైంలో అని చెప్పి. కానీ మీ మీద అటాక్ జరిగినప్పుడు ఆటోమేటిక్‌గా మరి మీరిప్పుడు ఆవిడ మీద ఇలా జరిగిందని చెప్పేసి మీరు కేస్ ఫైల్ చేసారా?
చేశాను చేశాను.
చేసారా?
కానీ మన దేశంలో మగాడి దరిద్రం ఏంటంటే పట్టించుకోరు.
మరేం జరిగింది?
ఇప్పుడు రేపు వెళ్ళి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏమైంది సార్ నా కేసు అని అడిగినా కూడా ఒక మూడు నాలుగు గంటలు అక్కడ వెయిట్ చేయాలేమో, ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే నాకు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో ఒకసారి ఇలా జరిగిన తర్వాత అప్పటిదాకా నాకు పోలీస్ స్టేషన్లో మగాడి పరిస్థితి ఏంటనేది నాకు ఏ రోజు తెలియదు. నేను వెళ్ళి ఇట్లా ఒక ఫస్ట్ ఒక కంప్లైంట్ ఇచ్చిన రోజు నేను చవి చూశాను, ఆహా ఇదే మగాడికి ఉన్న ట్రీట్మెంట్ మన భారతదేశంలో. నేను ఏమన్నా సెకండరీ సిటిజనా, థర్డ్ గ్రేడ్ సిటిజనా? అప్పుడు ఎప్పుడో ఉండే చూడండి, అంటరాని వాళ్ళని చెప్పి ఎక్కడో ఊరు అవతల పెట్టేసి వాళ్ళని చెప్పులు పట్టుకొని ఇట్లా ఎత్తాలి.
హ్మ్. హ్మ్.
అంత దారుణంగా ఉంది ఒక మగాడి పరిస్థితి ఇవాళ. చట్టాలు కానీ సెక్షన్స్ కానీ ఈ పోలీసులు మనతో బిహేవ్ చేసే తీరు కానీ అలాగే ఉంది. ఏమన్నా అంటే పాపం వాళ్ళని కూడా తప్పడానికి లేదమ్మా, చట్టాలు అలా ఉన్నాయి సార్, మేమేం చేస్తాం, మాకు తెలుసు సార్, కళ్ళ ముందు తెలుస్తుంది సార్, కానీ మేమేం చేయలేని పరిస్థితి సార్ అని.
ఆవిడ ష్ హ్మ్.
సో కాబట్టి మార్చాల్సింది అక్కడ ఢిల్లీలో, అదే నా ప్రయత్నం.
హ్మ్. ఇప్పుడు ఆహ్, మీ దగ్గర ఎలా జరుగుతుందంటే ఫస్ట్ మీరు రాజ్ తరుణ్ గారితో ఉన్న కొద్దిపాటి పరిచయం అవ్వచ్చు, లేకపోతే మినిమమ్ ఉన్న పరిచయంతో మీరు ఆయనకి ఎలా అయినా జస్టిస్ చేయాలి అనుకున్నారు. ఎందుకంటే మీ లైఫ్‌లో ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి, ఇలాంటి లేడీస్ వల్ల జెంట్స్ సఫర్ అవ్వకూడదు అని చెప్పేసి మీరు ముందుకు రావడం జరిగింది. అంతవరకు ఓకే. అండ్ ఏదో అన్
అలాంటి లేడీస్ ప్లస్ ఇలాంటి వల్నరబుల్ సెక్షన్స్, సెక్షన్స్ అంటే చట్టంలో ఉన్న ఆ సెక్షన్స్, ఐపీసీ కావచ్చు, ఇప్పుడు బిఎన్ఎస్ కావచ్చు, ఈ సెక్షన్స్ ప్లస్ ఇలాంటి ఎక్స్టార్షన్ ఐడియాలజీ ఉన్న లేడీస్ కలిస్తే బ్రహ్మాండమైన డబ్బు సంపాదన, అదే ప్రస్తుతం నడుస్తుంది.
హ్మ్. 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 మరి మధ్యలో మీరు ప్రీతిని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు?
నేను నేను ఇన్వాల్వ్ చేయలేదమ్మా. యాక్చువల్ జరిగింది ఏంటంటే రాజ్ తరుణ్ విషయంలో నాకు రకరకాల ఇన్పుట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఒకసారి నేను ఒక నిలబడ్డప్పుడు ఎవరెవరో ఫోన్ చేసేవాళ్ళు, ఎక్కడెక్కడి నుంచి మెసేజ్లు పెట్టేవాళ్ళు. అందులో
పావు గంట అవుతుంది ఇంటర్వ్యూ అని చెప్పి మనం స్టార్ట్ చేయబట్టి ఈ లోపల మీకు నాలుగైదు కాల్స్ వచ్చాయి. ప్రతి ఒక్కళ్ళు లావణ్య గారి గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడమో తెలుసుకోవడమో చేస్తున్నారు.
రైట్,
మీరు స్పీకర్లోనే మాట్లాడుతున్నారు ఇందాక నుంచి.
అవునవునవును.
జనాలు కూడా ఇంత క్యూరియస్గా ఉన్నారంటే ఈ విషయంలో.
అలాగే ఇలాగే ఒక కాల్ వచ్చింది. వచ్చి మీరు ఇంతకుముందు అంటే ఆఫ్ ఎయిర్ జరిగిన సంఘటన చెప్తున్నాను మీకు.
హ్మ్.
ఇలాగే ఒక అబ్బాయి ఇదిగో ఇట్లా ఉదయ్ అని ఒకడు ఉంటాడు, ఆయన గెలుకు, నీకు బోల్డంత ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పి. నాకు అసలు ఆ ఉదయ్ ఎవరు, ఈ ప్రీతి ఎవరు, ఎవరు తెలియదు.
హ్మ్.
ఒక వారం వారం క్రితం జరిగింది. సరే ఎవరు ఈ ఉదయ్ అని చెప్పేది ఫోన్ నెంబర్ లేదు డైరెక్ట్గా. ఓకే, మొత్తానికి అతని ఇన్స్టాగ్రామ్ ఐడి తెలిసి అతనికి పింగ్ చేశాను నేను. అతనో కాదో కూడా తెలియదు, జస్ట్ ఊరికే ఒక రాయేసాను.
హ్మ్. హ్మ్.
జనరల్గా ఇలా రాయేసాను తప్ప ఆవిడ ఇంటికి వెళ్ళి రాయలేదు. ఆవిడ చెప్తుంది నేను ఆవిడ ఇంటికి వెళ్ళి రాయలేసాను, నేను వేసిన రాయి ఇది.
హ్మ్.
వేస్తే రెస్పాన్స్ ఏం రాలేదు. కానీ ఇది ఏం చేశానంటే, అమ్మో శేఖర్ బాషా నా దాకా వచ్చేసాడు, ఇంకేమన్నా గ్యాదర్ చేస్తాడేమో అని చెప్పి ఈ ఉదయ్ వెళ్ళి ప్రీతికి చెప్పడం. ప్రీతి అంటే అతని ఫియాన్సీ.
హ్మ్.
సో ఈ ప్రీతి వచ్చి ఈవిడితో షేర్ చేసుకుంది. నాకు అసలు ఈ కనెక్షనే తెలియదు, ఏదో ఉదయకి ఏదో ఇన్ఫర్మేషన్ చేశాను.
వీళ్ళంతా ఒక గూటి పక్షులే.
ఒక గూటి పక్షులు అంటే అమ్మ, ఈ Uday friend Preethi, I mean fiancee, అతను ఒకానొక సందర్భంలో ఈవిడికి లావణ్యకి ఈ ప్రీతిని ఇంట్రడ్యూస్ చేశాడు.
హ్మ్.
ఇట్లా నా గర్ల్ ఫ్రెండ్, నేను ఫ్యూచర్లో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, తనకి ఈ వ్లాగ్స్ చేయడం యూట్యూబ్ చేయడం ఇంట్రెస్ట్ అంటే, అవునా చెల్లి అని చెప్పి అక్క చెల్లిలాగా పాపం దగ్గర తీసుకొని ఆవిడని అంటే దగ్గర తీసుకొని ఆవిడతో యూట్యూబ్ చేపిస్తానని చెప్పి ఆవిడతో చేసింది ఏంటంటే డ్రగ్స్ అలవాటు, బూతులు నేర్పించడం, అడ్డమైన చండాల పనులన్నీ నేర్పించడం, ఇలాంటివన్నీ చేసి చేస్తున్నప్పుడు ఆ ఫోటోలు కానీ ఆ వీడియోలు కానీ అన్నీ తీసుకొని, అంటే బేసికలీ ఇదే మోడస్ ఆఫ్ ఆపరండి.
హ్మ్.
ఒక్కటిన్నర సంవత్సరం పాటు ఆ అమ్మాయిని ఎన్ని రకాలు అంటే ముప్పై రెండేళ్ళు ఉన్న ఈవిడే ఇరవై ఒక్కేళ్ల చిన్న పిల్లని ఎన్ని రకాలుగా చెడగొట్టాలి అన్ని రకాలుగా చెడగొట్టి అవన్నీ సాక్ష్యాలు పెట్టుకొని ఆ అమ్మాయి ఎప్పుడు చెప్తే అప్పుడు రావాలి, ఏం చేయమంటే అది చేయాలి, అలా చేసుకుంది నేపథ్యంలో వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు.
మరి ఉదయ్ అనే పర్సన్ ఏం చేస్తున్నాడు?
ఉదయ్ కూడా అంతే, ఉదయ్ ఫోన్ పిక్కొని ఆ ఫోన్లో ఉన్న సీక్రెట్స్ ఏవైతే ఉంటే వీళ్ళకి సంబంధించిన ఇవన్నీ కూడాను అవన్నీ పెట్టుకొని తనని బ్లాక్ బ్లాక్మెయిల్.
హ్మ్.
వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు.
ఇదంతా ఏదో సినిమాలో జరుగుతున్నట్లు లేదా?
అయ్యో అమ్మా ఇదే జరుగుతుంది. ఇది ఒక్క ఉదయ్ ప్రీతి గురించే కాదు, ఎవరితో అయినా సరే ఇదే చేస్తుంది ఆవిడ. అందరి ఫోన్లు ట్యాప్ చేసుకోవాలి, I mean వాళ్ళ ఫోన్లో ఉన్న డేటా ఏదో రకంగా తీసుకోవడం, అవి పెట్టుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం.